Hi friends, welcome to my channel. Today video వచ్చేసి second Saturday second Saturday స్పెషల్గా నా కూతురి కోసం హాస్టల్కి అయితే ఐటమ్స్ అయితే చేసి తీసుకెళ్తున్నాను. చూడండి, ఫిష్ ఫ్రై చేశాను, అలాగే chapatis, chicken curry, yummy yummy chicken curry అయితే చాలా టేస్టీగా నా కూతురికి ఇష్టంగా చేశాను. అలాగే బగారా రైస్, ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నువ్వు లడ్డు, అలాగే పల్లీలు బెల్లం లడ్డు, పప్పాయ, పిస్తా, కాజు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, పుచ్చకాయ సీడ్స్. ఫైనల్ టచ్గా అయితే నిమ్మకాయ, ఆనియన్స్, అలాగే కర్డ్. ఈ మొత్తం అయితే లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.